ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం, welcome to ManamTv. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు జేడి లక్ష్మీనారాయణ గారు ఉన్నారు. భారత్ పాక్ యుద్ధం రాబోతుందా అనే అంశంపైన విశ్లేషణ తీసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే పవన్.
సార్, ఈరోజు భారత్ మూడు గంటలకు ప్రెస్ మీట్ పెట్టబోతా ఉంది. త్రివిధ దళాల అధికారులతో మీటింగ్ తర్వాత ఈ ప్రెస్ మీట్ జరగబోతా ఉంది. అయితే పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించబోతా ఉంది భారత్ అని చెప్పేసి అనేక ఊహాగానాల నేపథ్యంలో అసలు యుద్ధం వస్తే పరిస్థితి ఏంటి, భారత్కు పాకిస్తాన్తో అంత సింపుల్ కాదు అనే మాట కూడా వినపడుతోంది. దీనిపైన విశ్లేషణ ఏంటి సార్?
ఎందుకంటే మీరే అన్నారు ఊహాగానాలు అని. ఎందుకంటే ఈ పహల్గావ్ సంఘటన జరిగిన తర్వాత అతి అమానవీయ సంఘటన. ఆ సంఘటనను అందరూ ఖండించాము, ఖండించాలి కూడా. ఆ తర్వాత భారతదేశం ఏ విధంగా స్పందించాలన్న దాని మీద అప్పటి నుంచి సోషల్ మీడియా కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, ఇవన్నీ కూడా రకరకాల ఊహాగానాలు అల్లుతున్నాయి. కానీ భారత ప్రభుత్వం, ప్రధానమంత్రి గారు స్పష్టంగా చెప్పారు, ఈ పహల్గావ్ సంఘటనలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ వెతుకుతాం, వెతికి ఎక్కడున్నా కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. వాళ్ళకు మాత్రమే కాదు, వాళ్లకు మద్దతునిచ్చిన వాళ్ళను, తర్వాత ఈ కుట్రలో భాగస్వాములైన అందరినీ కూడా పట్టుకుంటామని చెప్పేసి భూభాగంలో ఎక్కడున్నా కూడా పట్టుకుంటామని ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆ తర్వాత ముఖ్యంగా మనం చూసుకుంటే భారతదేశం అనేక చర్యలు తీసుకుంది. దౌత్యపరంగా తీసుకుంటే మనం అనేక వీసాలు మళ్ళా భారతదేశంలో ఉన్న పాకిస్తాన్ వీసా ఉన్న వాళ్ళందరినీ కూడా వెనక్కి వెళ్ళమని చెప్పాము. ఆ తర్వాత వచ్చేసి వాళ్ళ ఈ దౌత్య ఆఫీసుల్లో ఏవైతే ఉంటాయో, డిప్లొమాటిక్ ఆఫీసెస్లో ఎవరైతే మ్యాన్ పవర్ ఉంటుందో వాళ్ళ సంఖ్యను తగ్గించాము. ఆ తర్వాత ముఖ్యంగా భారత పాకిస్తాన్ మధ్య ప్రవహిస్తున్న నదులు, హిందూ సింధు నది వాటర్ ట్రీటీ కూడా దాన్ని కూడా తాత్కాలికంగా రద్దు చేయడం జరిగింది. సో ఇలా అనేక చర్యలు మనం తీసుకుంటూ తర్వాత అంతర్జాతీయ స్థాయిలో కూడా ఈ పాకిస్తాన్ యొక్క ప్రతిసారి ఈ ఉగ్రవాదుల వెంట పాకిస్తాన్ ఉంది. ఎందుకంటే పాకిస్తాన్ ప్రతిసారి ప్రతి చర్య వెనకాల మాకేం సంబంధం లేదంటుంటుంది. కానీ ప్రతిసారి భారతదేశం మనకున్న సాక్ష్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం అన్ని దేశాలకి పంపిస్తున్నాం. కాబట్టి నూట నలభై నాలుగు దేశాలు నూట నలభై దేశాలు ఈ చర్యను వాళ్ళందరూ కూడా ఖండించారు. యునైటెడ్ నేషన్స్ కూడా భారతదేశం మీద ఈ విధంగా చేయడం చాలా తప్పు అని వాళ్ళు చెప్పారు.
అవును అవును
ఆ తర్వాత నిన్న జరిగిన మీటింగ్లో స్పష్టంగా వారు చెప్పింది ఏంటంటే, మేము సెక్యూరిటీ బలాలకు అంటే రక్షణ బలగాలకు మేము పూర్తిగా పరంగా స్వేచ్ఛనిస్తున్నాం, వాళ్ళకు ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నాము. వాళ్ళు ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా చేయాలి అన్నది వాళ్ళ నిర్ణయం తీసుకుంటారని నిన్న వచ్చిన ప్రధానమంత్రి గారి మీటింగ్ తర్వాత వార్తాపత్రికల్లో వచ్చిన ప్రధానమైన అంశం.
అవును
దానితో పాటు ఈరోజు cabinet committee on security second meeting జరగబోతోంది. ఆ తర్వాత మీరు అన్నట్టు ఈరోజు మూడు గంటలకి ప్రెస్ మీట్లో ఏ విధమైన చర్యలు తీసుకోబోతుందని భారతదేశం స్పష్టం చేయబోతోంది.
సార్, ఇంకొక రకంగా ఇంకొక మాట కూడా వినబడతా ఉంది.
సో ఆ విధంగా
అంటే పాక్ పైన యుద్ధం తర్వాత చేయొచ్చు, కానీ ఇంటర్నల్ గా ఉన్నటువంటి అంటే ఇంటి దొంగలను పట్టుకోండి అనే మాట వినపడతా ఉంది.
హ్మ్.
అంటే ఇంటి దొంగలు నిన్న ఒక టూరిస్ట్ సెల్ఫీ వీడియోలో వచ్చినటువంటి ఒక వీడియో ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది. దాంట్లో ఒక మతం పేరిట తను ఆ దైవాన్ని తలుచుకొని ఆ టూరిస్ట్ ని వదిలిపెట్టడం, ఆ తర్వాత ఆ వీడియోలో అక్కడ విజువల్స్ అన్ని రికార్డ్ అవ్వటం, ఆ పర్సన్ మీద ఇప్పుడు ఎన్ఐఏ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. సో ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇంటి దొంగల్ని పట్టుకోండి అంటూ విమర్శలు చేస్తా ఉన్నారు. సార్, దీన్ని ఎలా చూడాలి సార్?
డెఫినెట్‌గా. ఎందుకంటే పాకిస్తాన్‌కు మద్దతు ఇచ్చేవాళ్ళు భారతదేశంలో ఉండి పాకిస్తాన్‌కు మద్దతు ఇచ్చే వాళ్ళందరి మీద చర్యలు అవ్వాలి ఖచ్చితంగా. వీళ్ళనే ఓవర్ గ్రౌండ్ వర్కర్స్ అంటారు. ఓజీడబ్ల్యూస్ అంటారు.
అవునవును.
అంటే ఇంతకుముందు సి సింపథైజర్స్ అనేవాళ్ళం మనం. ఆ తర్వాత అనేక స్లీపర్ సెల్స్ కూడా ఉన్నాయి భారతదేశంలో. అంటే వీళ్ళకు మద్దతు పలుకుతూ ప్రస్తుతం ఆహ్, సెక్యూరిటీ బలాల యొక్క ప్రెషర్ చాలా ఎక్కువగా ఉంది కాబట్టి వీళ్ళందరూ కూడా ఏ విధమైన ఓవర్ట్ యాక్షన్స్ తీసుకోకుండా వాళ్ళందరూ కూడా స్లీపర్ సెల్స్‌గా ఉన్నారు. సో వీటన్ని వీరి మీద చర్యలు తీసుకోవడం చాలా అవసరం.
ఖచ్చితంగా.
సో ఆ విధంగా ఇప్పుడు పాకిస్తాన్‌లో సారీ కశ్మీర్‌లో తీసుకున్నా కూడా సుమారుగా పదిహేను వందలు ఇటువంటి ఓజీ ఆహ్, డబ్ల్యూస్‌ని ఐడెంటిఫై చేశారని వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారని కూడా మనకు మీడియాలో వస్తున్న వార్తలు. ఆ తర్వాత ఇతర రాష్ట్రాల్లో ఎక్కడెక్కడైతే ఈ విధంగా సింపథైజర్స్ ఉన్నారో, తర్వాత సానుభూతి పరులున్నారో, ఆ తర్వాత యాక్చువల్‌గా వాళ్ళ దగ్గర పనిచేసే ఈ విధంగా వాళ్ళున్నారో వాళ్ళందరి మీద కూడా చర్యలైతే ఖచ్చితంగా ఉంటాయి. అందువల్ల మనం ఇటువంటి చర్యల కోసం ఇంటి దొంగలను పట్టుకోవాలి. ఆ తర్వాత బయట నుంచి భారతదేశం యొక్క సమగ్రతకు, భారతదేశం యొక్క అభివృద్ధికి ఆటంకం చేస్తున్న వారి మీద కూడా చర్యలు జరగాలి అన్నది హండ్రెడ్ పర్సెంట్ జరగాలి. There is no doubt about it.
ఇక్కడ ఉగ్రవాద సంస్థలకి పాకిస్తానే ఊతమిస్తుందని చెప్పేసి అంతర్జాతీయంగా కూడా అనేక దేశాలు విమర్శిస్తూనే ఉన్నాయి. కానీ మొన్న pahalgam లో దాడి జరిగిన తర్వాత పాకిస్తాన్ భారత్ పైన ఈ రకమైన ఉగ్రదాడులు జరిగితే ప్రతిసారి మమ్మల్ని నిందించద్దు, మీరు మిమ్మల్ని మీరు సెల్ఫ్ చేసుకోవాలి, అంతర్గత విమర్శ చేసుకోవాలని చెప్పేసి పాకిస్తాన్ కూడా చెప్తా ఉంది. సో పాకిస్తానే ఖచ్చితంగా ఈ ఉగ్రవాద చర్యకు పాల్పడింది అని ఒకవేళ ఇంటర్నేషనల్ గా మనకేమన్నా ప్రెషర్ ఉన్నా దాన్ని అప్రూవ్ చేసే విధానం ఎలా ఉండొచ్చు సార్?
సాధారణంగా ఏంటంటే మనకు శాటిలైట్ ఇమేజరీస్ ఉంటాయి. తర్వాత ఇంటెలిజెన్స్ నెట్వర్క్స్ ఉంటాయి. తర్వాత ఇంటర్సెప్షన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా సెక్యూరిటీ బలగాలు అటు మిలిటరీ ఇంటెలిజెన్స్ కావచ్చు, ఇటు ఇంటెలిజెన్స్ బ్యూరో కావచ్చు, రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ కావచ్చు. వీరందరూ కూడా ఈ ఇన్ఫర్మేషన్, ఇంటెలిజెన్స్‌ని తర్వాత వాళ్ళ యాక్టివిటీస్‌ని కంటిన్యూయస్‌గా మానిటర్ చేస్తుంటారు. సో వీటన్నిటికి సంబంధించిన సాక్ష్యాధారాలు ఏవైతే ఉన్నాయో ప్రతిసారి మనం సబ్మిట్ చేస్తున్నాం. Even twenty six by eleven రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో ముంబై మీద జరిగిన దాడిలో కూడా పాకిస్తాన్ మాకేమీ సంబంధం లేదని వాళ్ళు మాట్లాడారు.
ఓకే.
కానీ ఆ తరువాత భారతదేశ ఇన్వెస్టిగేషన్ తర్వాత అక్కడ హెడ్లీ కావచ్చు, ఇప్పుడు తహవూర్ రజా ఎవరైతే మనం అక్కడి నుంచి డిపోర్టేషన్ చేసి తీసుకొచ్చామో, ఎక్స్ట్రాడైట్ చేసి, అతని ఇన్వాల్వ్మెంట్గా ఉంది. వీళ్ళందరూ కూడా పాకిస్తాన్కి సంబంధించిన వాళ్ళే. సో ఈ విధంగా స్పష్టంగా ప్రతి ఉగ్రవాద చర్యకు పాకిస్తాన్ యొక్క ప్రధానమైన భాగస్వామ్యం ఏదైతే ఉందో ప్రపంచాలు ప్రపంచ దేశాలకు భారతదేశం ఆ ఎవిడెన్స్లు ప్రతిసారి సబ్మిట్ చేస్తుంది. కానీ వీళ్ళు ఒక చర్య అయిన తర్వాత ఇంకొక చర్య ఆ విధంగా చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే ముఖ్యంగా కష్ కశ్మీర్ అన్నది ముందు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతోంది అన్న ఒక విషయం, కశ్మీర్లో ఆర్టికల్ టూ సెవెంటీ రద్దు చేయడము, ఆ తర్వాత ఎన్నికలు కండక్ట్ చేయడము, తర్వాత కశ్మీర్ వ్యవహారాల్లో అసలు పాకిస్తాన్ని ఏమాత్రం కూడా పట్టించుకోకుండా ఏకాకి చేసేసిందన్నది ఇంకొక ప్రధానమైన వాళ్లకు కంటిలో ఒక నలుసు లాంటిది అనమాట. వాళ్ళు ఎప్పుడు కూడా భారతదేశం కశ్మీరును అభివృద్ధి చేయబోతే ఏదో ఒక విధంగా దానిలో వాళ్ళు హస్తక్షేపం చేస్తున్నారు.
ఓకే.
కానీ గత ఐదు సంవత్సరాల నుంచి భారతదేశంలో కశ్మీరు టూరిస్టుల సంఖ్య పెరిగింది, కశ్మీర్లో ఇన్వెస్ట్మెంట్లు పెరిగాయి, ఆ తర్వాత రకరకాల అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఆ తర్వాత శాంతత ఉంది. ఇంతకుముందు చూడండి, ఎక్కడ చూసినా కూడా పోలీసుల మీద రాళ్లు రువ్వడం, ఆర్మీ మీద రాళ్లు రువ్వడం, ఇలాంటి సంఘటనలు జరిగేవి.
అవును అవును అవును.
ఈ గత ఐదు ఆరు సంవత్సరాల్లో ఎక్కడ కూడా అటువంటి చర్యలు లేవు. తర్వాత ఈ నోట్ల రద్దు ద్వారా అక్కడ టెర్రర్ మనీ ఏదైతే ఉందో అది కూడా రద్దయింది. కాబట్టి ఇవన్నీ కూడా వాళ్లకు కంటగింపుగా ఉండి ఏదో ఒకటి చేయాలి భారతదేశం మీద అన్నట్టుగా ఈ పహల్గాం సంఘటనను వాళ్ళు, వాళ్ళ ఐఎస్ఐ ఏజెన్సీ, తర్వాత the resistance front అన్నది ఏదో కొత్తగా ఎల్ఈటి నుంచి వచ్చిన ఒక సంస్థ, వీరందరూ కలిసి చేయించారని స్పష్టంగా మనం చెప్పాము.
అవును అవును.
అన్ని దేశాలు కూడా భారతదేశం పట్ల విశ్వాసం ఉంది. అందువల్ల భారతదేశం ఈ చర్యను ఖండించారు. కాబట్టి భారతదేశం దీని మీద ప్రతిచర్య తీసుకోవడం అన్నది అది సహజికమే, సాహజికమే, అందులో ఏమీ మనం చేయలేదు. కానీ ఎప్పుడు ఎలా ఏ టైంలో చేస్తారు అన్నది నిన్న ప్రధానమంత్రి గారి అధ్యక్షతన జరిగిన మీటింగ్లో మన డిఫెన్స్ ఫోర్సెస్ కు వదిలేయడం జరిగిందన్నారు. మరి ఈ రోజు ప్రెస్ మీట్ లో ఏం చెబుతారో అన్నది చూడాల్సిన అంశం.
Thank you thank you so much sir for your valuable time.
yeah, నమస్తే.
Thank you.